Hi friends, welcome to MAHIBHAVI CREATIONS. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు ఏ పనులు మొదలుపెట్టినా విఘ్నాలు లేకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అంతా మంచిగా జరగాలని. సో ఇది వచ్చేసరికి వినాయక చవితి రోజు అండి. ఇక్కడైతే నేను దేవుడికి అయితే ప్రసాదం అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడైతే నేను పాలతాకులు చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ అయితే సూపర్ అయితే కుదిరింది. సో ఇక్కడైతే ఒక కప్పు నేను పొడి పిండి అయితే తీసుకుంటున్నానండి. అందులో 2 టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లం అయితే తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే వాటర్ మరిగిన తర్వాత కొంచెం వరిపిండి వేసుకొని స్ట్రక్చర్ వచ్చిందా కలుపుకొని కొంచెం ఇందులో అయితే వేసుకొని అయితే పిండి అయితే కలుపుకోవాలి. మనకి జిగురుతనం రావాలంటే ఇలా వేసుకోవటం వల్ల జిగురుతనం మనకి తడిపిండితో చేసినట్టయితే వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒకవైపు అయితే ఇక్కడ నేను కప్పు పిండికి కప్పున్నర బెల్లం అయితే తీసుకొని కరగబెట్టి పక్కనైతే పెట్టుకున్నాను. ఒక కప్పు పిండికి 4 కప్పులు పాలు అయితే పడతాయండి. అందులో ముందుగా నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని తీసుకొని పాలల్లో వేసుకొని సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఉడికిపెట్టుకోవాలి. ఇక్కడ బాండీలో వచ్చేసరికి 2 కప్పులు వాటర్ అయితే తీసుకొని మనం పాలతాకుల్లా చేత్తో అయినా అనుకోవచ్చు. నేను ఎక్కితే ఇక్కడ చక్రాల గిద్దలతో అనుకున్నాను, చేత్తో పలసగా అయితే అనుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా ఉడికి వాటికి అబ్జర్వ్ అయ్యి తిక్కుగా వచ్చినంతసేపు ఉడకబెట్టుకోవాలి. సిమ్లోనే ఉడకబెట్టుకోవాలి. తిక్కుగా వచ్చిన తర్వాత ఈ పాలైతే అందులో వేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం గ్యాస్ ఆపుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత బెల్లం పాకం అయితే వేసుకొని ఇంకా ఒక 5 నిమిషాలు అలాగా పొయ్యి మీద ఉడకబెట్టుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అవి నేతిలో వేయించుకొని అయితే ఎండు కొబ్బరి అలా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇంక అందులోనే కొంచెం పిండిని అయితే నేను ఒక కొన్ని ఉండ్రాలుగా అయితే చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి మా వారు నేను ప్రసాదం తయారు చేసేలోపు మా వారు కూడా ఇంకా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేశారు. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో ఇంక మా పిల్లలు మా వారు కలిసి అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ గణపయ్యకి కావాల్సిన పత్రిక అదంతా పిల్లలు అను మా హస్బెండ్ అయితే వెళ్ళి పొద్దున్నైతే మార్నింగ్ అయితే తీసుకొని అయితే వచ్చారు. తీసుకొచ్చినవి అన్నీ ఒక చాట్ అయితే అన్నీ ఇంక ఇలా పెట్టుకొని అయితే ఒక పీట మీద అయితే పెడుతున్నారు. ఇంకా ఏడైనా వినాయకుడిని కనపడేటట్టు పత్రిక పెడతారు. మా పిల్లలైతే వినాయకుడిని కానరాకుండా నిండుగా అయితే పత్రిక అయితే పెట్టారు. సో ఇక్కడ నుంచి మా పిల్లల పూజ అయితే చూసేయండి.
దండం పెట్టుకోండి, నిలబడి దండం పెట్టుకోండి. ఓం చెప్పండి, శుక్లాం భరధరం చెప్పండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహం.
నమశుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం పరిశామి శుద్ధిపోతమే సదా. అమ్మకు నాన్నకు జేజేలు పంతులు గారికి.
గణపతే నమః, శాంతి గణపతే నమః, మహాగణపతే నమః.
నేను తీసుకో.
మంచాకులు తీసుకున్నారా? ఇదిగోరా మహి, ఇది మారేడు దళం పెడుతున్నారు, పెట్టండి. అన్నీ ఒక చోట వేసినరా మారేడు దళం. ఆయన మీద పెట్టాలా, ఆయన మీద పెట్టాలి.
పూజ అయితే ఎలా అయితే చేశారు. ఇంక మా ఇంట్లో అయితే ఇంక ఇట్లా అయితే పూజ అయితే చేశారు. ఇంక ఎక్కడ వినాయకుడి విగ్రహం కనపడట్లేదు ఏందని చెప్తే పూలతో అంతా నింపేశారు. నిండుగా అయితే పత్రిక తెచ్చి ఆయనకి ఇష్టమైన కాయలు అవన్నీ అయితే మా వారైతే కోసుకొని వచ్చారు. విగ్రహం కానరాకుండా పత్రిక పెట్టారు. ఏంటంటే నిండుగానే ఉండాలనేసి అయితే ఇంక తీసి చూపి అని అంటే ఇంక మా వారైతే చూపిస్తున్నారు. మా ఇంట్లో ఉన్న విగ్రహం అయితే ఇలా వినాయకుడిది అయితే పెట్టాము. ఇంకా మేము పూజ చేసుకున్న తర్వాత అయితే ఇంకా పిల్లలు కూడా మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చి లాస్ట్లో అయితే పెట్టారు. అప్పుడైతే వినాయక పండగనే కాదు, సండే వస్తే మాకు ప్రతిరోజు వినాయకుడి పండగే. ఎందుకంటే ఇంకా ఆ రోజు మట్టితో వినాయకుడిని చేసి పూలతో అలంకరించి మా ఇంటి దగ్గర వాళ్ళందరితో కలిసి అయితే చాలా మధ్యాహ్నం దాకా ఆడుకొని, మా ఇంటి ఎదురే కొంచెం చెరు కాలువలాగా ఉండేది, చేలుకి వేస్తారు కదా కొంచెం చిన్న కాలువ లాంటిది. ఇంకా అలాంటి కాలువలు అయితే నిమజ్జనం చేసి పలహారాలు చేసి చాలా ఎంజాయ్ అయితే చేసేవాళ్ళం. చిన్నప్పుడైతే ప్రతిరోజు ప్రతి సండే వినాయకుడి పండగలాగే ఆడుకునేవాళ్ళం. అప్పుడు తెలియదు కదా. సో ఇంక ఇప్పుడైతే ఇంక ఇంట్లో అయితే ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇంకా పూజ చేసుకొని ఒక పక్క నేను పూజ చేస్తుంటే ఆయన అయితే ఇంకా బుక్స్ అదంతా అయితే పూజిస్తున్నారు. నేను కూడా కొనుక్కున్నాను. ఇంకా విఘ్నాలు తొలగించి ఇంకా నా జీవితంలో కూడా తొలగించి కొంచెం నేను కూడా యూట్యూబ్లో సక్సెస్ అయ్యేటట్టు చూడయ్యా తండ్రి అని అయితే ఇంకా నాకు సంబంధించింది అంటే పిల్లలకంటే బుక్స్, ఇంకా నాకు సంబంధించి ఫోనే కదా, ఈ ఫోన్లో పని అంతా ఇద్దని ఫోన్ కూడా వీడియో తీసిన తర్వాత అక్కడ పెట్టి దండం అయితే పెట్టుకున్నాను. సో ఇంకెక్కడి నుంచే నాకు కొంచెం సక్సెస్ అయితే ఇవ్వమని అయితే కోరుకున్నాను. వినాయకుడు అంతే కదా, మనం ఏ పూజ చేసుకున్నా వినాయకుడు పూజ చేయంది ఏ పని మొదలు పెట్టాలన్నా మనం వినాయకుడు పూజ అయితే చేసుకోవాలి. సో ఇంక అందుకే ఆయన్నే నా విఘ్నాలు ఏమైనా ఉంటే తొలగించి ఇక్కడి నుంచి అయినా నన్ను కొంచెం ముందుకు నడిపిమని అయితే కోరుకుంటున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇంకా మా తాతమ్మ దగ్గరికి అయితే వచ్చాము. ఇది మా అమ్మోళ్ళ ఇల్లు. ఇంటి ముందు అయితే చాలా ప్లేస్ అయితే ఉంటుంది. దాదాపుగా మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మకైతే 95 ఇయర్స్ అబోనే ఉంటుందండి. చాలా యాక్టివ్గా ఉంటుంది, తన పనులు తనే చేసుకుంటూ ఉంటుంది. సో తనైతే మాట్లాడిద్ది చూడండి.
అందరు బాగుండారమ్మా, చల్లంగా ఉండాలా. నా సంతానం నాకు నోరే కాళ్ళు లేవు తల్లి, నా సంతానం పెద్ద సంతానం తల్లి, పిల్లలు తల్లులు బాగుండారమ్మా అందరికీ దేవుడు.
అంటే కాళ్ళు నొప్పులని అయితే చెప్తుంది వీడియోలో. చాలా యాక్టివ్గా అయితే ఉంటుంది. Please thanks for watching.